సో వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. చాలామంది constable అభ్యర్థులు వారికి వచ్చినటువంటి గ్రౌండ్ మార్క్స్ను బేస్ చేసుకుని నా ఒక్కడి ఛానల్నే కాదు, ఈ పోలీస్ నోటిఫికేషన్ సంబంధించి వీడియో చేసేటువంటి ప్రతి ఒక్క ఛానల్ యొక్క వీడియో కామెంట్లోనూ లైవ్ వీడియోలోనూ అడుగుతూ ఉన్నారు. నాకు ఇంత ఈవెంట్ స్కోర్ వచ్చింది, 45 లేదో 50, 55, 60, 65, 70, ఇంకా ఎక్స్ట్రా ఇంకా ఏమైనా వచ్చింది, మాకు ఇంత స్కోర్ వచ్చింది, మరి మెయిన్స్ రాత పరీక్షలో మాకు ఎంత స్కోర్ వస్తే మాకు APSP పోస్ట్ వచ్చేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అడుగుతున్నారు. సో వారందరికీ కూడా ఈ వీడియోతో క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి ఈ వీడియోని చేస్తూ ఉన్నాను. ట్రూ అనాలిసిస్ ద్వారా మాత్రమే ఈ యొక్క వీడియోని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఈ వీడియోలో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ కేటగిరీ వైజ్గా నేను చెప్పట్లేదు. మీకు వచ్చినటువంటి గ్రౌండ్ స్కోర్ను బేస్ చేసుకుని మీరు ఎంత టార్గెట్ మెయిన్స్ రాత పరీక్షలో పెట్టుకుంటే మీకు APSP పోస్ట్ వచ్చేటటువంటి అవకాశం ఉంది అనేటువంటి కాన్సెప్ట్లోనే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైతే కోచింగ్ సెంటర్కు వెళ్ళినటువంటి పేద తెలుగు మీడియం constable అభ్యర్థులు ఉన్నారో వారు లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కండి. ఇప్పటికి దాదాపుగా 226 మంది మన యొక్క లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి నేను 120 నుండి 130 మార్కులు మెయిన్స్ రాత పరీక్షలో సాధించే విధంగా తయారు చేసినటువంటి రోజువారీ ప్రణాళికబద్ధమైనటువంటి టైం టేబుల్ను ఫాలో అవుతూ ప్రతిరోజు వారు చదివినటువంటి సిలబస్ మీద, వారు చదివినటువంటి టాపిక్స్ మీద ఎగ్జామ్స్ రాస్తూ constable మెయిన్స్ రాత పరీక్షకైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారు. దాదాపుగా ఇప్పటికీ మన యొక్క లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో టాపిక్ వైజ్ డైలీ టెస్టులు 54 కంప్లీట్ అయినాయి. అలాగే కరెంట్ అఫైర్ గ్రాండ్ టెస్ట్ను దాదాపుగా 8 అంటే ఆగస్టు నెల వరకు కంప్లీట్ కావడం అనేది జరిగింది. నిన్నటి నుంచి మనం అర్థమెటిక్ రీజనింగ్ మీద కూడా దాదాపుగా గ్రాండ్ టెస్టులు నిర్వహించడం స్టార్ట్ చేసినాము. 100 మార్కులలోపు దాదాపు ఒక టెస్ట్ కంప్లీట్ కావడం అనేది జరిగింది. 200 మార్కులకు మోడల్ టెస్టులు 3 కంప్లీట్ చేసినాము. మనకు ఇంకా 2 నెలలు మెయిన్స్ రాత పరీక్షకు టైం ఉండేటటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇంకా ఎన్ని ఎగ్జామ్స్ పెట్టేటటువంటి అవకాశం ఉందో మీరే ఒకసారి ఊహించుకోండి. ఇంకా ఎవరైనా జాయిన్ కావాలనుకుంటున్నటువంటి విద్యార్థులు స్క్రీన్లో కనిపిస్తున్నటువంటి నా నెంబర్ 9885153134 అనేటువంటి నెంబర్కు 300 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్తో పాటు మీ యొక్క constable అప్లికేషన్ ఫోటో కానీ స్టేజ్ 2 ఫోటో కానీ అదే నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను గ్రూప్ లింక్ పంపుతాను, జాయిన్ కండి. రోజు pre planned time table follow అవుతూ ఎగ్జామ్స్ రాస్తూ constable మెయిన్స్ రాత పరీక్షకైతే ప్రిపేర్ కండి. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్తే చాలామంది ఈ APSP పోస్ట్ గురించి అడగడానికైతే నాకు తెలిసినటువంటి 3 కారణాలు వచ్చేసరికి, ఒకటి, ఏదో ఒక పోస్ట్ అనేది కొట్టాలి ఈ నోటిఫికేషన్లో, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నేను ఏదో ఒక జాబ్ కొట్టాలి అనేది ఒక రీజన్ అయితే, రెండు, సరైనటువంటి ప్రిపరేషన్ లేక వారు రాస్తున్నటువంటి మోడల్ ఎగ్జామ్స్లోనో లేదంటే మిగిలిన ఏదైనా కోచింగ్ సెంటర్లో సంబంధించి వీక్లీ టెస్ట్లను తక్కువ స్కోర్ రావడం వల్ల, మూడు ఈవెంట్స్లో మంచి ప్రతిభ కనబరిచి మంచి స్కోర్ సాధించినప్పుడు, ఈ పై మూడు కారణాల వల్ల వీరు APSP పోస్ట్ను ప్రధానంగా అడిగేటటువంటి అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి మనకున్నటువంటి మొత్తం APSP పోస్టులు వచ్చేసరికి 2520 పోస్టులు అయితే, ఇందులో హోంగార్డు రిజర్వేషన్ 25%కి గాను 630 పోస్టులు పోయేటటువంటి అవకాశం ఉంది. మీరు ఇక్కడ అడగవచ్చు, సార్ 630 పోస్టులు పోవు కదా, చాలా తక్కువ మందే మనకు క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం ఉంది ఈ యొక్క మూడు ఈవెంట్లు హోంగార్డ్స్ అని చెప్పేసి. ఈ మాటలు అయితే వాస్తవం ఉంది, కానీ దాదాపుగా నాకున్నటువంటి అవగాహన మేరకు, నాకున్నటువంటి అంటే హోంగార్డ్స్తో నాకున్నటువంటి రిలేషన్షిప్ మేరకు నాకు తెలిసినటువంటి వాళ్ళు దాదాపుగా ఒక 50 పోస్టులు దగ్గర దగ్గర హోంగార్డ్స్కి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. ఇది కేవలం జస్ట్ మీ అనాలిసిస్ కోసం మాత్రమే ఇది చెప్తా ఉన్నా. నెక్స్ట్ వచ్చేసరికి మీరు నమ్మినా నమ్మకపోయినా ఈరోజు at a time constable mains రాత పరీక్ష పెట్టిన 130 మార్కులు సాధించేటటువంటి అభ్యర్థులు దాదాపుగా 3000 మంది పైనే ఉన్నారు. 3000 మంది పైనే 130 మార్కులు సాధించేటటువంటి పిల్లలు 3000 మంది ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇంత ట్రూ అనాలిసిస్ చేయడానికి కారణం నా యొక్క ఛానల్లో కమ్యూనిటీ పోస్ట్లో దీని గురించి దాదాపుగా ఒక వారం ముందే దీని మీద మనం పోల్ నిర్వహించడం అనేది జరిగింది. మీరు ఆల్రెడీ చూస్తూ ఉన్నారు. దాదాపుగా 56 నుంచి, అంటే పోల్లో ఎక్కువ మార్క్స్ పెట్టడానికి లేదు, దాదాపుగా 50, 60, 65 ఇంకా ఆ పైన మార్కులు వచ్చిన వాళ్ళు దాదాపుగా 39% మంది ఉన్నారు. ఇక్కడ 739 మంది పోల్లో అనేది పాల్గొన్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మెయిన్స్లో ఎంత మార్కులు వస్తే మీకు APSP రావడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి కూడా మనం ఒక పోల్ పెట్టినాం. దాంట్లో దాదాపుగా 54% మంది 110 నుంచి 115 మార్కులు మెయిన్స్లో వస్తే మనకు APSP post వచ్చేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి పోల్లో పాల్గొన్నారు. మొత్తం పాల్గొనేది వచ్చేసరికి 959 మంది. నెక్స్ట్ వచ్చేసరికి మూడు ఈవెంట్లు ఎంతమంది క్వాలిఫై అయినారని చెప్పేసి చెప్తే దానిలో 946 మంది ఓటింగ్ చేస్తే దాంట్లో దాదాపుగా మూడు ఈవెంట్లు క్వాలిఫై అయిన వాళ్ళు 68% ఉన్నారు. సో దీన్ని బట్టి మీరు ఒక అనాలిసిస్కి రండి. ఇప్పుడు మీకు APSP post కనుక రావాలంటే ముందుగా గుర్తుపెట్టుకోండి, మనకు వచ్చినటువంటి ఈవెంట్ స్కోరు మొత్తము ప్లస్ మనకు మెయిన్స్ రాత పరీక్షలో వచ్చినటువంటి మార్కులలో సగము కలిపి కట్ ఆఫ్ తీయడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈవెంట్స్లో 50 మార్కులు వచ్చి మెయిన్స్ రాత పరీక్షలో కనుక 100 మార్కులు వస్తే 100/2 50 ప్లస్ మీకు వచ్చినటువంటి ఈవెంట్స్ మార్క్స్ 50 = 100. ఓకేనా? ఇలా మీ కట్ ఆఫ్లు తీసేటటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు నేను ఈవెంట్లో మీకు వచ్చినటువంటి స్కోరును బేస్ చేసుకుని మీకు ఒక సేఫ్ స్కోర్ చెప్తాను. 100% ఆ సేఫ్ స్కోర్లో కనుక మీరు కనుక సాధించుకోగలిగితే మీకు 100% జాబ్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. మొదటగా కనుక చూసుకుంటే మీకు ఈవెంట్స్లో కనుక ఈవెంట్స్లో కనుక 70 నుండి 75 మార్కులు కనుక మీరు కనుక సాధించినట్లయితే, అంటే మీకు ఈవెంట్ స్కోర్ కనుక 70 నుంచి 75 మార్కులు కనుక వచ్చింటే మీరు మెయిన్స్ రాత పరీక్షలో 100 నుండి 105 మార్కులు కనుక సాధించగలిగినట్లయితే మీకు APSP పోస్ట్ రావడానికి అవకాశం అనేది ఉంది, ఏ కేటగిరీ వారికైనా. నెక్స్ట్ వచ్చేసరికి మీకు గనక ఈవెంట్స్లో 60 నుంచి 65 మార్కులు కనుక వచ్చి ఉండి ఉంటే మీరు మెయిన్స్ రాత పరీక్షలో 110 నుండి 115 మార్కులు కనుక మీరు కనుక సాధించగలిగినట్లయితే మీకు APSP పోస్ట్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. అలాగే 50 నుంచి 55 మార్కుల లోపు కనుక మీరు కనుక ఈవెంట్స్లో కనుక మీకు కనుక వచ్చి ఉంటే స్కోరు మీరు 120 నుండి 125 మార్కులు కనుక మీరు కనుక మెయిన్స్ రాత పరీక్షలో సాధించినట్లయితే మీకు APSP పోస్ట్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. నేను కేవలం 50, 55 అని చెప్పేసి చెప్తా ఉన్నా. ఇక్కడ చాలామంది కూడా 63, 68, 58 అలా కూడా వచ్చి ఉంటాయి. వాళ్ళు కూడా ఒకసారి ఇదే అనాలిసిస్ను ఫాలో కండి. నెక్స్ట్ వచ్చేసరికి 40, 45 మార్కులు ఎవరికైతే వచ్చి ఉంటాయో వారికి నేను చెప్తా ఉన్నాను, మీరు APSP పోస్ట్ మీద ఎటువంటి ఆశలు అనేది పెట్టుకోవద్దు. ఓకేనా? మీరు గనక ఇలా గనక టార్గెట్ పెట్టుకుని ప్రిపేర్ అయినప్పుడు మాత్రమే మీకు 100% APSP post రావడానికి అవకాశం ఉంది. నేను చెప్పినటువంటి ఈవెంట్ స్కోర్లో చెప్పినటువంటి దాంట్లో ఎవరైనా ఉండి ఉంటే మీరు ఇదే టార్గెట్ పెట్టుకోండి. చాలామంది ఈ యొక్క కట్ ఆఫ్ వీడియోలు ఎక్స్పెక్టెడ్గా చెప్తా ఉన్నారు. అంటే ఇంతవరకు మనకు మెయిన్స్ రాత పరీక్ష కూడా జరగలేదు, అప్పుడే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్లు చెప్తా ఉన్నారు. ఇవి ఎప్పుడు కూడా మీరు నమ్మొద్దు. ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఎప్పుడు చెప్పాలంటే మెయిన్స్ రాత పరీక్ష జరిగి ఆ పరీక్ష ప్రశ్నపత్రం యొక్క లెవెల్ అది హార్డ్ వచ్చిందా, మోడరేట్గా వచ్చిందా, ఈజీగా వచ్చిందా అని చెప్పేసి ఒక క్యాల్కులేషన్ చేసి ఆ తర్వాత ఎంతమంది అభ్యర్థులు ఎగ్జామ్కు హాజరైనారు అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడు మన మెయిన్స్ రిజల్ట్ ముందుగానే చెప్తాం అనమాట. ఎంత ఈ కట్ ఆఫ్లు అంటే ఇంత స్కోర్ వచ్చిన వాళ్ళకి ఈసారి ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తాం. కానీ ఇంతవరకు మనం క్వశ్చన్ పేపరే చూడలే, డైరెక్ట్గా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఓసీకి ఇంత రావాలా, బీసీకి ఇంత రావాలా, ఎస్సీకి ఇంత రావాలా, ఇంత వస్తే మీకు APSP పోస్ట్ వస్తుందని చెప్పేసి మీరు కనుక చెప్పితే అటువంటి నమ్మొద్దు. మీరు ఎప్పుడు ఆ భ్రమలో కూడా ఉండొద్దు. ఓకేనా? నేను చెప్పినటువంటి సేఫ్ స్కోర్ను గుర్తుపెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ను కొనసాగించండి. మీరు కోచింగ్ సెంటర్లకే పోతారో లేదంటే సెల్ఫ్ ప్రిపరేషన్లో ఉంటారో, నాకున్నటువంటి సమాచారం మేరకైతే దాదాపుగా ఒక 30% మంది, దాదాపుగా 30% మంది కోచింగ్ సెంటర్లకు పోకుండా సెల్ఫ్ ప్రిపరేషన్లోనే ఉన్నారు. సో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది వాళ్ళకు మంచి టైము. లక్ష్యం గ్రూప్లో జాయిన్ కండి, నేను గైడ్ చేస్తాను. డెఫినెట్గా మీరు పోస్ట్ వచ్చే విధంగానే ఆ యొక్క లక్ష్యం టెలిగ్రామ్ గ్రూప్లో మిమ్మల్ని ప్రిపేర్ చేయించడం అనేది జరుగుతుంది. జాయిన్ కండి. ఎవరైతే కోచింగ్ సెంటర్కి వెళ్తూ ఉంటారో వాళ్ళు మాత్రం మీ టైంని అయితే వేస్ట్ చేసుకోవద్దు.
పొద్దుమూకులు ఆ Appsc పోస్టుకు సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అవన్నీ కూడా చూడొద్దు. ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎవ్వరు కూడా క్వశ్చన్ పేపర్ చూడకుండా, క్వశ్చన్ పేపరు హార్డ్నెస్ అనేది తెలియకుండా, ఎంతమంది ఈ మెయిన్స్ రాత పరీక్షను రాసినారనేది తెలియకుండా మనము చెప్పలేము. అటువంటి ఉంటే నమ్మొద్దు. ఎప్పుడు కూడా సేఫ్ స్కోర్ సైడ్ ఉండండి. ఒకవేళ ఈ నోటిఫికేషన్లో మీరు కనుక జాబ్ మిస్ అయినట్లయితే మీరు మీ యొక్క లైఫ్ను మిస్ అయినట్లే. దాదాపుగా 2 సంవత్సరాల వయోపరిమితి మీకు పెరిగింది. నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ అనేది ఎప్పుడు వస్తుంది అనేది తెలియదు. 2026 డిసెంబర్ లోపల ఇంకొక పోలీస్ నోటిఫికేషన్ వచ్చేటటువంటి అవకాశం ఉంది కదా, కానీ మీకు ఎటువంటి నోటిఫికేషన్లు అనేవి ఇప్పట్లో లేవు రాష్ట్రంలో. కాబట్టి ఇదే ఫైనల్. ఎవరైతే ఏజ్ లాస్ట్లో ఉంటారో వాళ్ళు మాత్రం అత్యంత శ్రద్ధగా చదువుకోండి. ఓకేనా? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరికైనా కోచింగ్ సెంటర్కు వెళ్ళలేక, గైడెన్స్ లేక ఇబ్బంది పడుతూ ఎక్కడ జాబ్ మిస్ అవుతుంది అని చెప్పేసి భయపడుతూ ఉంటారు, నా నెంబర్కు కాంటాక్ట్ కండి. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే నాకు కాల్ చేసి అడగండి. నేను మీకు క్లారిటీగా లక్ష్యమైనటువంటి టెలిగ్రామ్ గ్రూప్ ఎలా రన్ అవుతుంది, మన ప్లాన్ ఏమి, దాంట్లో ఉండేటువంటి స్ట్రాటజీ ఏమి, ఎలా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం, ఇవన్నీ కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకున్నటువంటి డౌట్స్ ఏవైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.